హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 4 ఇయర్స్ అవుతుంది. ఈ విషయం నా వీడియోస్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి తెలుసు. ముందు నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి, అంటే మన దగ్గర వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఈ మధ్య ఒక 1 ఇయర్ ముందు నుంచి నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ప్రతి ఒక్కరికి నా సిచ్యువేషన్, నేను ఉండే విధానం ఇదంతా మీ అందరికీ తెలుసు. కానీ ఒక్క విషయం మీ అందరికీ నేను చెప్పగలుగుతాను ఫ్రెండ్స్, ఏంటి అంటే కెమెరా ముందు ఉన్నట్టు కెమెరా వెనకాల ఉండదు. ఆ విషయం అయితే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఒక మనిషి పైన నెగిటివిటీని క్రియేట్ చేసుకునేది మీకు మీరే క్రియేట్ చేసుకుంటున్నారు. మనం ఎదుటి వాళ్ళను చూసే దృష్టి అనేది మంచిగా ఉంటే ప్రతి ఒక్కటి మంచిగానే కనిపిస్తుంది. చూసే విధానం మంచిగా లేకపోతే మంచిలో కూడా చెడును వెతుకుతాం, చెడులో కూడా మంచిని వెతికే స్వభావం అనేది మనకు మనం ఏర్పాటు చేసుకుంటాం అన్నమాట. ఈ విషయం మీ అందరికీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్ ఏంటి, నా పరిస్థితి ఏంటి అనేది నాకు తెలుసు. నేను ఈ సిచ్యువేషన్స్లో కూడా వీడియోస్ తీస్తూ ఇంకా నన్ను నేను బయటకు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాను అంటే నాకు నేనే గ్రేట్ అని నేను అనుకుంటాను. ఎందుకు అంటే ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎంత ఇబ్బంది ఉంటుంది, ఎంత పెయిన్ ఉంటుంది అనేది నాకు తెలుసు. ఆ పెయిన్ని భరిస్తూ కూడా నన్ను నేను బయటకు తెచ్చుకుంటూ ఇన్ని పనులు చేసుకుంటూ ప్రతి దాన్ని వచ్చేదాన్ని యాక్సెప్ట్ చేస్తూ ప్రతి దాన్ని ఫేస్ చేయడానికి రెడీగా నన్ను నేను ఉంచుకుంటున్నాను. ఈ విషయంలో ఎదుటి వాళ్ళు మాట్లాడే మాటలైతే నేను అస్సలు పట్టించుకోను. కాకపోతే కొంతమంది ఎలా ఉంటారు అంటే, ఫ్రెండ్స్ ఒక రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు, పుట్టిన ఊరు వాళ్ళు ఒక రకంగా మాట్లాడతారు, అత్త అంటే ఇచ్చిన మెట్టినింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు ఒక రకంగా మాట్లాడుతూ ఉంటారు. ఎవరి అభిప్రాయానికి వాళ్ళని నేను వదిలేస్తున్నాను అనమాట. దేన్ని కూడా నేను నెగిటివిటీని తీసుకోవాలని అనుకోవడం లేదు. ఈ సిచ్యువేషన్స్లో కూడా నన్ను నేను బయటకు తెచ్చుకొని నా ఫ్యామిలీని ఎలా చూసుకోవాలి అన్నదే నా ఆరాటం. అంతకుమించి ఇంకా వేరేది ఏదీ లేదన్నమాట. మీరు ఎలా తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. నా దగ్గర ఉన్న బట్టలు ప్రతి ఒక్కటి కూడా ఫస్ట్ నుంచి నా దగ్గర ఉన్నవే నేను వేసుకుంటున్నాను. ఫస్ట్ నుంచి ఎలా నేను రెడీ అయ్యానో ఇప్పటికి కూడా అలాగే రెడీ అవుతున్నాను. మీరు అనుకోవచ్చు ఇప్పుడు మీ హస్బెండ్ లేరు కదా, మీరు ఎందుకు రెడీ అవ్వడం అవసరమని మీకు అనిపిస్తుంది. అది తప్పేం కాదు. ఎందుకంటే ఆయన లేరు కాబట్టి ఇలా రెడీ అయితే మీరు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. కానీ నాకు రెడీ అవ్వడం అనేది ఇష్టం. రెడీ అయ్యాను అంటే కొంచెం నన్ను నేను బయటకు తెచ్చుకోగలుగుతాను అన్న ఉద్దేశంతోనే నేను రెడీ అవుతూ ఉంటానన్నమాట. దాన్ని కూడా మీరు తప్పులు వెతికి తప్పులు తీయాలి అనుకుంటే నేను దానికి కూడా ఏమీ చేయలేను. నేను కెమెరా ముందు కొన్ని చెప్పకుండా ఎందుకు ఆపుతాను అనంటే ప్రతి దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. అది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలని నేను అనుకుంటూ ఉంటాను. ఆ విషయంలో ఎలా ఉండాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది నేను ఆలోచిస్తూ ఉంటానన్నమాట. కానీ ఇలా నెగిటివిటీని స్ప్రెడ్ చేసేది మన స్వభావం మారకుండా నెగిటివిటీని మనం తీసేయలేమన్నమాట. ఈ విషయం నేను మీ అందరికీ ఎందుకు చెప్తున్నాను అంటే మన ఇంట్లో మన ఫ్యామిలీ సపోర్ట్ మనకు లేకపోయినా జెలసీ అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా లేడీస్లోనే ఎక్కువ నెగిటివిటీ అనేది ఏర్పడుతుందన్నమాట. జెంట్స్ కొంచెం అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఒక హస్బెండ్ లేకపోతే భార్యకి ఎంత ఇబ్బంది అవుతుంది అనే విషయం వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు బరువును మోస్తూ ఉంటారు కాబట్టి అర్థమవుతుంది. ఇంట్లో ఉండి ఇంట్లో పని వరకు చేసుకొని ఏ బాధ్యత తెలియకుండా భర్త తెచ్చి పెడితే తింటూ ఉండే వాళ్ళకైతే ఏ బాధ అనేది ఉండదు. అలా బాధ ఉండాలని కూడా నేను కోరుకోవడం లేదు. కాకపోతే ఏంటి అంటే ఎదుటి వాళ్ళని చూసినప్పుడు జెలసీ. ఎందుకు జెలసీ అంటే అరే మన ఫ్యామిలీ మనకి ఇలా సపోర్ట్ చేయడం లేదు కదా, ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా వీళ్ళు ఇంత హ్యాపీగా ఉంటున్నారు కదా అనే జెలసీ అనేది ఏర్పాటు చేసుకుంటారు. ఇక్కడ నేను ఒక విషయం మీ అందరికీ చెప్తాను. ప్రతి మనిషికి పుట్టుకతోనే కొన్ని వస్తాయి. ఏంటి అంటే అందం, కాళ్ళు, చేతులు ప్రతి ఒక్కటి కూడా అది మన కన్నవాళ్ళ నుంచి మనకు వస్తూ ఉంటుంది. దాన్ని చూసి కొంతమంది ఏంటి అంటే మనకన్నా అందంగా ఉన్నాం కదా, మనకెంత ఇంత ఫ్రీడమ్ లేదు కదా అని ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటి అంటే ఇంత మంచి డ్రెస్సులు వేసుకుంటుర్రు అనే నెగిటివిటీ కొంతమందిలో ఉంటుంది. నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా, వీళ్ళకి అన్నీ ఉన్నాయి అన్న జెలసీ ఒకటి ఉంటుంది. ఒక్క విషయం మీ అందరికీ నేను చెప్తాను ఫ్రెండ్స్, ఏంటి అంటే ఆస్తిపాస్తులు అనేటివి మనం ఎలాగైనా సంపాదించుకోవచ్చు, కానీ మన భర్త మన తోడుగా ఉంటే మనం ఎక్కడికి వెళ్ళినా హ్యాపీగా ఉండగలుగుతాం. ఆ తోడు లేకుండా ఇవన్నీ ఉన్నా కూడా ఎంత కష్టము అనేది మీకు తెలియదు. అది ఫేస్ చేసే వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది. కొంతమంది మాట్లాడుతూ ఉంటే నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట, మా అత్తింటి వాళ్ళు ఇలా ఒప్పుకోనే ఒప్పుకోరు, మా ఇంట్లో ఇలానే ఉండాలి అంటారు. అది ఎవరి అభిప్రాయం వాళ్ళది. నా ఇంట్లో నా ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి అనేది నాకు తెలుసు. నా ఫ్యామిలీని ఎలా ఒప్పించుకోవాలి నాకు తెలుసు. ఏదైనా నెగిటివిటీ వచ్చింది అంటే నా వాళ్ళని నేను ఎలా చెప్పుకోగలగాలి అనే విషయం నాకు తెలుసు. నా పైన జెలసీ పడడం అనేది అది మీ అభిప్రాయానికి నేను వదిలేస్తున్నాను. ఇంత పెద్ద సిచ్యువేషన్స్లో నేను ఇంత స్ట్రాంగ్గా ఉంటున్నందుకు మీరందరూ నాకు సపోర్ట్ చేస్తే, అరే వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు కదా అనే ఆలోచన ఒకటి ఉంటుంది. సపోర్ట్ చేయకుండా ఒక మనిషిని డిసప్పాయింట్ చేయాలి, బాధ పెట్టాలి అని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. నెగిటివిటీని అనేది నేను చాలా దూరం పెడుతూ ఉంటాను. నెగిటివ్ మనుషులకు కూడా చాలా దూరంగా ఉంటూ ఉంటాను. అసలు అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ అనేది కట్ చేయడం వరకు కూడా వెళ్ళే స్థితికి వెళ్తానన్నమాట. కాకపోతే వాళ్ళ మనస్తత్వం నాకు తెలిసినా కూడా నేను నార్మల్గా ఎందుకు మాట్లాడతాను అనే విషయం మీ అందరికీ చెప్తాను. ఎదుటి వాళ్ళు చెడ్డవాళ్ళు అయితే వాళ్ళ మనస్తత్వాన్ని మనం తీసుకోకుండా ఉండే విధానం అనేది నేర్చుకోవాలి. మన దగ్గర మంచితనం ఉంటే ఎంత చెడ్డ వ్యక్తిలో అయినా మనం మంచితనం అనేది వెతకగలుగుతాం. కానీ నెగిటివ్ మనిషిలో పాజిటివిటీని వెతికే మనస్తత్వం అనేది అందరికీ దొరకదు, ఉండదన్నమాట. అందరి మంచి కోరుకోవాలి, అందరూ బాగుండాలి అనే ఆలోచన అందరిలో కూడా ఉండదు. ఎవరైతే మనసు స్వచ్ఛంగా ఎదుటి వాళ్ళ సక్సెస్ని కానీ ఏదైనా చూసి మనం సంతోషంగా ఉంటామో అప్పుడు మన జీవితంలో ప్రతి దాంట్లో సక్సెస్ అవుతాం. నా మనస్తత్వం అనేది ఎలా ఉంటుంది అంటే, నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీ అందరికీ చెప్పాను. ఇక్కడ ఏదైతే ఉంటుందో ఇక్కడ ఆ మాట నాకు వస్తుంది. అది కోపమైన ద్వేషమైన ఏదైనా సరే అప్పటికప్పుడే నేను చూయిస్తాను. తర్వాత లోపల ఒకటి బయట ఒకటి అనేది పెట్టుకోను అనమాట. అందుకే దేవుడు నాకు ప్రతి ఒక్కటి దగ్గర చేస్తూ ఉంటాడు. నేను ఏదైనా అనుకున్నాను అంటే అది ఖచ్చితంగా జరగడానికి కారణం కూడా నా మనస్తత్వమే అని నేను అనుకుంటాను. ఎదుటి వాళ్ళు ఎంత చెడ్డ వాళ్ళైనా సరే, మీకు ఒక విషయం చెప్తాను. మాకు ఎవరైనా ఇచ్చే డబ్బుల దగ్గర కూడా చాలామంది గొడవలు పెట్టుకుంటూ ఇవ్వలేదని చెప్పేసి ఇలా అలా గొడవలు చేస్తూ ఉంటారు. నేను అలాంటి వాళ్ళను ఏమీ అనకుండా మౌనంగా ఉంటే మా హస్బెండ్ కూడా తిడుతూ ఉండేవాళ్ళు అనమాట. నువ్వు ఎందుకు ఇలా ప్రతి దాంట్లో మంచితనంగా వెళ్తూ ఉంటావు అని అంటే నేను ఒకటే చెప్తూ ఉంటాను. ఒకరి దగ్గర మనము రూపాయి తీసుకున్నా అది మనం రుణమే అవుతుంది. మనం ఈ జన్మలో కాకుండా వచ్చే జన్మలో అయినా ఖచ్చితంగా తీర్చాలి. ప్రతి మనిషికి తప్పు చేసిన మనిషికి శిక్ష వేయడానికి మనం ఎవ్వరం బాధ్యులం కామన్నమాట. ఎదుటి మనిషి తప్పు చేస్తే శిక్ష వేయడానికి పైన భగవంతుడు రెడీగా ఉంటాడు. అదొక్క విషయం అయితే నేను గుర్తుపెట్టుకుంటాను. అదొక్కటే నేను నమ్ముతూ ఉంటానన్నమాట. మన మనసు మంచిదైతే చూసేవన్నీ కనిపించేవన్నీ మంచిగానే కనిపిస్తాయని నేను అనుకుంటూ ఉంటాను. అందుకే సాధ్యమైనంత వరకు ఎదుటి మనిషిలో నెగిటివిటీని వెతకాలి. వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం రెడీ అయ్యారు, ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ ఇంట్లో ఏం కర్రీ చేశారు, వాళ్ళతో వెళ్ళి గంటలు ముచ్చట్లు పెడితే ఇదంతా ఆలోచన నాకు ఉండదన్నమాట. నేను ఫోన్లో కూడా ఎవరితోనైనా ఎక్కువసేపు మాట్లాడినా అంటే సాధ్యమైనంత వరకు ఫ్రెండ్స్తో కూడా చాలా తక్కువ మాట్లాడతాను. ఎవరో ఒకరిద్దరు వాళ్ళతో కూడా కొద్దిసేపు మాట్లాడిన తర్వాత ఫోన్ అనేది కట్ చేస్తానన్నమాట. సాధ్యమైనంత వరకు ఎవ్వరికి కూడా అంత నేను దగ్గర కాను. అయ్యాను అంటే వాళ్ళతో రిలేషన్ అనేది అలాగే మెయింటైన్ చేస్తూ ఉంటానన్నమాట. ఒకవేళ నెగిటివ్గా ఆలోచించే మనుషులను సాధ్యమైనంత వరకు దూరం పెడుతూ ఉంటాను. అది నాకు తెలిసిపోతూ ఉంటుందన్నమాట. వాళ్ళని కళ్ళను చూసి, వాళ్ళు ప్రవర్తించే తీరును చూసి ప్రతి ఒక్కటి నేను తెలుసుకోగలుగుతాను. అందుకే సాధ్యమైనంత అలాంటి వాళ్ళను దూరంగా పెడుతూ ఉంటాను.
నాకున్న సిచ్యువేషన్ ఏంటి కెమెరా వెనకాల అనేది నాకు తెలుసు. మెయిన్గా నేను ఇంత స్ట్రాంగ్గా ఉండి యూట్యూబ్ చేస్తూ నా ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్ళడానికి కారణం ఏంటి అంటే మా హస్బెండ్. ఎందుకంటే ఆయనకు నేనంటే ఒక నమ్మకం. ఉన్నా లేకున్నా చేయగలుగుతాను అనే ఒక నమ్మకం అయితే ఆయనకు ఉంది. ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన నా మైండ్లో ఉంది. అదొక్కటే నేను ఆలోచిస్తూ వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఎంత తప్పులు వెతికినా, ఇంకా ఏది చేయాలనుకున్నా నేను దాన్ని పట్టించుకోను. ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు అవుతారు. ప్రతిదానికి శిక్ష వేయడానికి భగవంతుడు ఉంటాడని చెప్పాను కదా, అదొక్కటే నేను నమ్ముతూ ఉంటాను. ఒకవేళ నేను తప్పు చేస్తే నా కర్మకు నేనే బాధ్యురాలిని, మీరు తప్పు చేస్తే మీ కర్మకు మీరే బాధ్యులు. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. ఇలా నెగిటివ్ ఆలోచించే మనుషులంటే నాకు చాలా అంటే చాలా కోపం వస్తుందన్నమాట. ముందు మీరు మారనీకి ప్రయత్నించండి. మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి అనేది తెలుసుకోండి. మీ ఇంట్లో వాళ్ళ మనస్తత్వాలు ఏంటి అనే విషయం తెలుసుకోండి. మీరు ఎలా ఉంటే మీ వాళ్ళకు నచ్చుతారు అనే విషయం తెలుసుకోండి. అందరి ఫ్యామిలీలో సిచ్యువేషన్ అనేది ఒక రకంగా ఉండదు. మనం అర్థం చేసుకునే విధానాన్ని బట్టే ప్రతిదీ ఉంటుంది. ప్రతిదానికి మనం కాంప్రమైజ్ అవ్వడం కూడా ఇంపార్టెంట్. మన సొంతగా మనం ఇన్కమ్ సంపాదించడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనిషి జీవితంలో ఇన్కమ్ సంపాదిస్తే మనకు రెస్పెక్ట్ అనేది చాలా పెరుగుతుంది. ఇన్కమ్ సంపాదించకుండా ఇంట్లో ఉంటే రెస్పెక్ట్ కూడా తగ్గుతుంది అని నేను అనుకుంటూ ఉంటానన్నమాట. అందరి సిచ్యువేషన్ అనేది ఒక రకంగా ఉండదు. అందరూ చెడ్డవాళ్ళని నేను చెప్పను. బాగా చూసుకునే వాళ్ళు ఉంటారు, చూసుకోకుండా ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఉంటారు. అన్ని విధాలుగా మనుషులు ఉంటారు. కానీ మన ఫ్యామిలీలోకి మనం వచ్చినప్పుడు వీళ్ళ మనస్తత్వాలు ఏంటి అనే విషయం మనం తెలుసుకోగలగాలి. తెలుసుకున్న తర్వాత ఎలా మన ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయం కూడా తెలుసుకొని ప్రతి దాంట్లో మనం నేర్చుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది అనుకుంటారు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇలా ఉంటుంది అలా అని అనుకుంటూ ఉంటారు. నాకు ఇది అది ఉందని అహంకారం మాత్రం ఎప్పుడూ ఉండదన్నమాట. నేను ఎప్పుడూ ఉన్న వాళ్ళతోనైనా లేని వాళ్ళతోనైనా ఎప్పుడూ ఒకే రకంగా ఉంటానన్నమాట.
ఆ విషయం నాతో ఉన్న వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. నేను ఎప్పుడూ ఒకరికి యజమానిని, నాకు ఇంత ఉంది అనే ఆలోచన నాకు ఉండదన్నమాట. ఎందుకంటే మనకన్నా ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ ముందు మనం ఇంకా ముందుకు వెళ్ళాలి అని ఆలోచన ఒకటే నా మైండ్లో ఉంటుంది. ఇంకా మీరు ఎలా తీసుకున్నా, ఎలా మీ జీవితాన్ని గురించి ఆలోచించినా నేను దాన్ని నెగిటివ్గా తీసుకోను అనమాట. కానీ నా పైన నా పక్కన ఉండే వాళ్ళకి ఇంత జెలసీ ఉందా అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక మాటల ద్వారా ఇలా నెగిటివిటీని క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. అది మీ విజ్ఞతకే నేను వదిలేస్తూ ఉన్నానన్నమాట. కానీ మన మనసు మంచిదైతే చూసేవన్నీ కనిపించేవన్నీ మంచిగానే కనిపిస్తాయి. మన మనసు మంచిది కాకపోతే అందరూ చెడ్డ వాళ్ళుగానే కనిపిస్తారు. అదొక్కటైతే నేను గట్టిగా నమ్ముతాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక నుంచి నా దగ్గర ఉన్న డ్రెస్సులు ప్రతి ఒక్కటి డైలీ వేసుకొని ఇంకా వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. చూస్తూ ఉండండి, ఎలా నచ్చితే అలా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. ఇంకొక విషయం ఏంటి అంటే, ముఖ్యంగా నేను ఇంట్లో చేసే పనులు కానీ పూజలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఎంత ఓపికతో చేసుకుంటాను అనే విషయం నాకు తెలుసు. ఎందుకంటే ఏదైనా చూశాను అంటే అది చేయాలన్న ఆలోచన నా మనసులో కలిగింది అంటే ఖచ్చితంగా చేసేస్తూ ఉంటాను. వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమంటారు, ఇలా అన్ని ఆలోచనలు అనేటివి నేను పెట్టుకోను అనమాట. నేను పూజ చేసేది మీకు చూపిస్తున్నాను, నేను ఇంట్లో ఉండేది మీకు చూపిస్తున్నాను, నేను రెడీ అయ్యేది మీకు చూపిస్తున్నాను, ప్రతి ఒక్కటి మీకు చూపిస్తున్నాను. ఇంకా మీరు ఎలా తీసుకున్నా నాకు అభ్యంతరం లేదనమాట. కొంతమంది ఫ్రెండ్స్ మాట్లాడే మాటలు అందరూ ఉండరు, కొంతమంది ఉంటారనమాట జెలసీ పడేవాళ్ళు. అలాంటి వాళ్ళకు నేను చెప్తున్నాను అనమాట. ఏంటి అంటే, ప్రతి దానికి రుణానుబంధం ఉంటేనే ఒక వస్తువు మన దగ్గరికి రావాలన్నా వస్తుంది, ఒక మనిషి మన దగ్గరికి రావాలన్నా వస్తుంది. అలాగే రుణానుబంధం తీరిపోయింది అంటే మన జీవితంలో ఏది ఉండాలో అది ఉంటుంది, ఏది వెళ్ళాలో అది వెళ్ళిపోతుంది అనమాట. ఈ విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి. అందరూ హ్యాపీగా ఉండండి. మన చుట్టుపక్కల వాతావరణం కూడా బాగుంటుంది. మెయిన్గా మనకు మనం పాజిటివిటీని క్రియేట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నెగిటివిటీకి మనం తొందరగా అట్రాక్ట్ అవుతూ ఉంటాం కాబట్టి మంచితనం అనేది అందరికీ కనిపించాలని మాత్రం కోరుకోకండి. ఎందుకంటే మన మంచితనం అనేది మనకు తెలిసి ఉంటే చాలు. అదొకటి మీకు మీరు గ్రహించుకొని ముందుకు వెళ్తూ ఉండండి. ప్రతి దాంట్లో సక్సెస్ అవుతారు. తర్వాత వాళ్ళందరూ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. Thank you very much. ఇప్పటి వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you very much. మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. Thank you.